నువ్వు.
ప్రభువైన యేసుక్రీస్తు పేరట మేలరుకు శుభములు. దేవుని వాక్యం చదువుకుందాము. ఆదికాండము 32వ అధ్యాయము 12వ వచనం. నేను నీకు తోడై నిశ్చయముగా మేలు చేయుచు. చదివిన వాక్యములో నీవు నేను నీకు తోడి నిశ్చయముగా మేలు చేయుదును. చదివిన వాక్యం ద్వారా రావలసిన దీవెన ప్రభు మెల్లరకు తోడుగా ఉండునుగాక. ఆమేన్. ఈ దినము వాక్యములో ఈ లోకములో మనుషులెవరు కూడా శాశ్వత కాలంగా తోడుగా ఉండలేరు, ఎవరు కూడా మరి మేలు కూడా చేయలేరు. కానీ బైబిల్ గ్రంథములో దేవుని వాక్యము ఎలా ఉన్నదంటే, దేవుడు తోడుగా ఉంటే మన జీవితాల్లో విజయమే కనబడుతుంటుంది. ఈ మాట యాకోబుకి ఇచ్చిన వాగ్దానము. నేడు దేవుని జనులకు కూడా ఈ బలమైన వాగ్దానాన్ని ప్రభు మనందరికి ఇస్తున్నారు. వాక్యములో మనం చూసినట్లయితే ఈరోజు యాకోబుకి చెప్పిన మాట ప్రభు నీతో సూటిగా ఆయన మాట్లాడుతున్నారు. కనుక దేవుని వాక్యములో దేవుడు తోడు అంటే అనర్హులుగా ఉన్న వారిని కూడా దేవుడు అర్హులుగా చేస్తాడండి. మొదటి కొరింథీ రాసిన పత్రికలో 1వ అధ్యాయము 27వ వచనం చూసినట్లయితే ఎన్నిక లేని వారిని కూడా ఆయన ఎన్నుకోగలుగుతుంటాడు. మొదటి కొరింథీ 1వ అధ్యాయము 27వ వచనములో ఏ శరీరయు దేవుని ఎదుట అతిశయింపకున్నట్లు జ్ఞానులు సిగ్గుపరచుటకు లోకము నుండి వేరే వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఇంకా ఉన్నారంటే ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. వాక్యంలో వింటున్న వారులారా, ఎవరు ఎన్నిక లేకుండా ఉంటారో లోకంలో దేవుడు వారిని ఎన్నుకుంటాను అని ప్రభు చెప్తున్నారు. ఇక గిద్యోను చూసినట్లయితే న్యాయాధిపతులు గ్రంథంలో 7వ అధ్యాయంలో తను అతి చిన్నవాడిగా ఉన్న భావించిన దేవుడు అతనికి తోడైనాడు కనుక 300 మందిని పెద్ద సైన్యాన్ని ఓడించగలిగాడు. ఈరోజు ప్రతి వారు కూడా దేవుడు తోడుగా ఉంటే నీవు ఎన్నికలేనివే, కానీ ఎన్నికగా దేవుడు చేయగలుగుతాడు. రెండవదిగా మనం చూసినట్లయితే దేవుడు తోడుగా ఉంటే నీ స్థితి అంతటిని కూడా మార్చగల దేవుడు.
అందుకనే యెషయా గ్రంథము 62వ అధ్యాయము 2వ వచనంలో యెహోవా నీకు కొత్త పేరు పెట్టి పిలుస్తున్నా అంటున్నాడు. ఏ పేరు ఏంటంటే మరి యాకోబును ఇశ్రాయేలుగా మార్చాడు. పూర్వం మోసగాడు అయినా పేరు దేవుడితో మనం చూసినట్లయితే ఆ మోసగాడును దేవుడు ఎలా మార్చాడంటే ఇశ్రాయేలుగా చేశాడు. అందుకనే వాక్యములు కూడా మనం చూసినట్లయితే దేవునితో పోరాడి గెలిచిన వాడుగా ఉన్నాడు. నిజమే, దేవుడు తోడే ఉంటే గత కాలాన్ని మర్చిపోతుంటాడు, మంచి భవిష్యత్తును కూడా ఆయన ఇవ్వగలుగుతాడు. మూడవదిగా మనం చూసినట్లయితే దేవుడు తోడైతే బలహీన లేని చోట చూడండి, బలము లేని చోట కూడా దేవుడు ఓ బలమైన కార్యాలు ప్రభు చేయగలుగుతుంటాడు. ఆయా ప్రభు ఒక మాట చెప్తూ వచ్చారు. రెండవ కొరింథీ రాసిన పత్రికలో 12వ అధ్యాయంలో 9వ వచనంలో చూసినట్లయితే, అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయనతో చెప్పును. బలహీనమైన సమయంలోనే దేవుడు తన పరిపూర్ణమైన శక్తిని కూడా ఇవ్వగలుగుతుంటాడు. విన్న వాక్యంలో దేవుడు తోడుగా ఉంటే ఒకవేళ బలహీనంగా ఉన్నావేమో, కానీ దేవుడు నీ బలహీనతలో ఆయన చూడగానే నేను పరిపూర్ణ శక్తిమంతులుగా చేసి ఆయన బలముతో నిన్ను నడిపిస్తాడు, నీ జీవితంలో అద్భుత కార్యాలు చేస్తాడు. విన్న వాక్యం ద్వారా ఈరోజు ఈ వాక్యం ద్వారా ప్రభు చెప్తున్నారు నీతోటి ఓ చక్కని మాట మర్చిపోవద్దు. ఏమంటున్నారంటే, నేను నీకు తోడే ఉంటాను, నిత్యముగా నీకు మేలు చేస్తాను. దేవుడు నీకు మేలు చేస్తాడు ఈరోజు. అట్టి మేలు పొందుకుంటావా? దేవుడు తోడుగా ఉంటాడు. అట్టి దీవెన ప్రభు మీకు దయచేయునుగాక. ప్రేమగల మా తండ్రి, దీవించండి. నీవు తోడుగా ఉంటే అన్ని మేలే జరుగుతాయి. దావీదుకు మేలు చేసావు, గిద్యోను మేలు చేసావు, నాయన యాకోబును మరి మార్చివేశావు, నాయన పేతురును కూడా మరి బలహీనంగా ఉన్నాడు చేపల పట్టి విషయంలో. కానీ నీవు పడవలో ఉన్నటప్పుడు యేసయ్యా, నీవెక్కడైతే వలమేమన్నావు అక్కడ విస్తారమైన చేపలు పడ్డాయి. కనుక ఈరోజు అనేకుల జీవితాల్లో అద్భుత కార్యాలు చూడగలిగినట్లుగా వారికి తోడుగా ఉండండి, నడిపించండి. ఈరోజు పనులను, ఉద్యోగాలు, పనులను, వ్యాపారాలు, అన్ని విషయాలు తోడు నడిపించమని, ఈ రోజంతా మా పిల్లలందరికీ నువ్వు తోడుగా ఉండండి. అన్ని విషయాలు విజయం దయచేయమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దీవెన తోడైండునుగాక. ఆమేన్. అందరికీ మరణాత.
నువ్వు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నువ్వు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా మెస్సయ్యా. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతి ఏలా.